హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? సో ఇదైతే ఆక్టోపస్ అని అనుకోకండి, ఇది సెపియా అంటారనమాట. సో మా వాడుక భాషలో దీన్ని అయితే కండాయి అంటాము. అండ్ కొంతమంది కలివింద అలా కూడా అంటారు. సో దీన్ని అయితే ఈరోజు ఫ్రై చేసేద్దాం. అండ్ ఫస్ట్ అయితే పీసెస్ కింద కట్ చేసుకుని బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. అండ్ సాల్ట్తో క్లీన్ చేసుకోండి, సో that smell అనేది కొంచెం తగ్గుద్ది. అండ్ పీసెస్ కింద కట్ చేసుకున్న తర్వాత పెద్ద ముక్కలు అయితేనే బెస్ట్ అండి. నెక్స్ట్ కారం, ఉప్పు, గరం మసాలా అండ్ ఫిష్ మసాలా వేసాను నేను, ఎందుకంటే ఇది కూడా సీ ఫుడ్డే కదా. అండ్ టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. అండ్ ఇంకా వచ్చేసరికి కార్న్ఫ్లోర్ కొంచెం వేసుకున్నాను అనమాట, బైండింగ్ కోసం. మీరు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలనుకుంటే వేసుకోండి, నేనైతే స్కిప్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి ఎందుకు స్కిప్ చేశానంటే మాడిపోతుంది కదా ఫాస్ట్గా అనేసి. సో వాటర్ ఏం యాడ్ చేయక్కర్లేదు, దానికి ఉన్న తడికి మనం పెట్టిన మసాలా అంతా కలిసిపోతుంది అనమాట. ఇక్కడ నేను మసాలా ఎక్కువ యాడ్ చేయలేదు, ఎందుకంటే ఇవి చాలాసేపు వేగాలి. సో that masala అంతసేపు ఉండదు కదా, మాడిపోతుంది కదా, అందుకని. అండ్ ఒక కడాయి తీసుకొని వేపేసుకోవడమే. సో ఇది వేపినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే ఇది ఇప్పుడు ఎగ్స్ ఫ్రై చేస్తాం కదా, ఫ్రై చేసినప్పుడు ఎలా పేలుతాయో ఆయిల్ అబ్జర్వ్ చేసుకొని ఇది కూడా సేమ్ అలాగే పేలుతుంది. సో ఫేస్ అది కొంచెం దూరంగా పెట్టుకోండి. అండ్ మీకు కావాలంటే ఈ టైల్ పార్ట్లో ఇలా కట్ చేసి ఫ్రై చేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ కట్ చేయలేదు. సో ఇవైతే వేపితే చాలా బాగుంటాయండి. కర్రీ కూడా చేశాను, అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. ఇది ఎక్కువగా మనం సీ సైడ్ ఏరియాలో చూస్తూ ఉంటాము. అండ్ వాళ్ళంతగా క్లీన్ చేయరు, సో మనమైతే క్లీన్ చేసి వండుకుంటాం కాబట్టి బాగుంటాయి. సో ఇది ఒక సైడ్ వేగిపోయాక నెక్స్ట్ సైడ్ కూడా తిప్పి వేపండి అండ్ ప్రెస్ చేస్తూ ఉండండి. అలా నొక్కి వేపితే ఏంటంటే లోపల ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం బయటకు వెళ్ళిపోయి ఆయిల్ లోపలికి వెళ్ళి బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. అండ్ టేస్ట్కి వచ్చేసరికి మనం రొయ్యలు వేపుకుంటాం కదా చేపలు, వాటికన్నా ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. అండ్ ఇవి రేట్ కూడా ఎక్కువే వాటికన్నా. అండ్ ఇది అసలు తిరగనంటుంది. <laughs> సో ఇదైతే చాలా టేస్ట్గా ఉన్నాయండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఒక్కటి మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త పట్టించండి, ఇన్నిసార్లు చెప్తున్నాను కదా. సో ఇవి పేలుతాయి అన్నమాట, ఆయిల్ నుంచి అలాగా టప్ టప్ అని సౌండ్ వచ్చి పేలుతూ ఉంటాయి. సో వేపుతున్నప్పుడు కాస్త చూసుకోండి. అండ్ పచ్చి పచ్చిగా వేపేసి తీసేయకండి, మీడియం ఫ్లేమ్లో ఎక్కువసేపు వేపండి, సో that taste ఇంకా పెరుగుద్ది, మసాలా ఫాస్ట్గా మాడదనమాట. అండ్ నెక్స్ట్ బ్యాచ్ కూడా ఇలాగే వేపేసుకోండి. సో మీరు చూసుకోవాల్సింది ఫ్లేమ్ అండ్ ఇవి పేలకుండా ఉండడం, సో జాగ్రత్త. అండ్ వేపేసాకైతే ఇలా ఉన్నాయి, ఇవి చాలా బాగున్నాయి. So please subscribe my channel. Thank you for watching.